ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మదిలో అసలేముంది అన్నది పసిగట్టడంలో ప్రతిపక్షాలే కాదు, బీజేపీలోని నూటికి తొంభై శాతం మంది నేతలు కూడా ఫెయిల్ అవుతూనే ఉంటారు. ఒక్కసారి కూడా ఎంపీగా గెలవని భూపతిరాజు శ్రీనివాసవర్మ లాంటి వారిని కేంద్ర మంత్రిని చేయగలరు. కల్లో కూడా ఊహించని రీతిలో సత్యప్రసాద్ అనే వ్యక్తిని తెరపైకి తీసుకొచ్చి ఏపీలో బీజేపీ నుంచి మంత్రిని కూడా చేయగలరు. ఫలానా వ్యక్తి కేంద్ర మంత్రి కాబోతున్నాడు, మంత్రి కాబోతున్నాడు, ఫలానా రాష్ట్రానికి బీజేపీ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థి ఈయన అంటూ మీడియాలో ఎన్నో వార్తలు పుంకాను పుంకాలుగా వస్తూ ఉంటాయి. కానీ ఆ వార్తలన్నిటికీ చెక్ పెడుతూ మీడియా కూడా అస్సలు ఊహించలేని వ్యక్తి పేరును ముఖ్యమంత్రి అభ్యర్థిగా మోదీ ప్రపోజ్ చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. రాష్ట్రపతి పదవి నుంచి మొదలు పెడితే పార్లమెంట్ స్పీకర్, ఉపరాష్ట్రపతి, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రుల విషయాల్లోనూ మోదీ ఇదే సీన్ను రిపీట్ చేస్తూ వచ్చారు. తాజాగా ఢిల్లీ విషయంలోనూ మోదీ మరోసారి అందరికీ షాక్ ఇచ్చారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా rekha gupta అనే మహిళా నేతను ఎంపిక చేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం రాత్రి నిర్ణయం తీసుకున్నారు. డిప్యూటీ CM ఎవరు, స్పీకర్ ఎవరు అన్న వివరాల గురించి పక్కన పెడితే అసలు ఎవరి rekha gupta అన్న విషయం గురించే దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి Delhi CM రేసులో ఈమె పేరు కూడా బాగా వినిపించింది. కానీ ఈమెనే ఎంచుకుంటారని మాత్రం ఎవరూ ఊహించలేకపోయారు. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ చాలా చాలా వరాలను కురిపించింది. ఢిల్లీలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు మహిళా సమృద్ధి యోజన స్కీమ్ కింద నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలను ఇస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. అదే సమయంలో గర్భిణులకు పోషకాహారానికి సంబంధించిన కిట్లతో పాటుగా ఇరవై ఒక్క వేల రూపాయలను ఇస్తామని కూడా హామీ ఇచ్చింది. ఇవి కాకుండా ఉచిత బస్సు సౌకర్యాన్ని కొనసాగించడం, మరింత మెరుగ్గా సేవలను అందించడం వంటి ఎన్నో కీలక టాస్కులు కాబోయే Delhi CM ముందు ఉన్నాయి. అరవింద్ కేజ్రీవాల్ను మరిపించాల్సిన అవసరం రాబోయే CM కు ఉంది. అరవింద్ కేజ్రీవాల్పై అవినీతి మరక పడి ఉండవచ్చుగాక, మద్యం కుంభకోణమే ఆయన్ను ఓడించి ఉండొచ్చుగాక, చీటికి మాటికి కేంద్ర ప్రభుత్వం నన్నేమీ చేయనివ్వటం లేదంటూ అలక బోండాన్ని కూడా ఢిల్లీ ప్రజలు పరిగణనలోకి తీసుకుని ఉండొచ్చుగాక. కానీ ఢిల్లీ ముఖ్యమంత్రిగా దాదాపుగా పదేళ్ల పాటు ఆయన పనిచేసిన దానికి ఉన్న ఇమేజ్ కంటే గొప్పగా బీజేపీ నుంచి ఎంపిక కాబోయే కొత్త ముఖ్యమంత్రి దాన్ని డామినేట్ చేయగలగాలి. ఓ రకంగా కేజ్రీవాల్ కంటే బీజేపీ CM బెస్ట్ అన్న అభిప్రాయానికి జనాలు రావాలి. ఇంత పెద్ద రిస్క్ ఉన్నా కూడా ఏరి కోరి మరి rekha gupta గారిని మోదీ ఎందుకు ఎంచుకున్నారన్నదే ఎవరికి అంతు చిక్కకుండా పోతుంది. ఢిల్లీకి కాబోయే ముఖ్యమంత్రి అయిన rekha gupta గారు గతంలో ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు. అసెంబ్లీలోకి ఇంతవరకు అడుగు పెట్టింది కూడా లేదు. మొన్న జరిగిన ఎన్నికల్లోనే ఆమె షాలిమార్ బాగ్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తొలిసారే ఏకంగా ముఖ్యమంత్రి కూడా అయిన అతి తక్కువ మంది నేతల్లో rekha gupta గారు కూడా రికార్డు సృష్టించారు. వాస్తవానికి rekha gupta గారిది పొలిటికల్ ఫ్యామిలీ కానే కాదు. ఆమె పుట్టింటి తరపు వారు కానీ మెట్టినింటి తరపు వారు కానీ ఎవరు కూడా రాజకీయాల్లో లేనేలేరు. అంతెందుకు, ఆమె కుటుంబంలో ఆమె తప్ప మిగిలిన వాళ్ళంతా వేరువేరు వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళే. rekha gupta గారు హర్యానా రాష్ట్రంలోని జింద్ జిల్లా జులానా సబ్ డివిజన్లోని నందిగఢ్లో పుట్టి పెరిగారు. తండ్రి పేరు జై భగవాన్. ఆయన ఎస్బీఐలో జనరల్ మేనేజర్గా పనిచేస్తూ ఉండేవారు. ఆయనకు ఉద్యోగరీత్యా ఢిల్లీకి ట్రాన్స్ఫర్ అవడంతో కుటుంబం మొత్తం ఢిల్లీకి షిఫ్ట్ అయింది.
Delhi యూనివర్సిటీ పరిధిలో ఉన్న దౌలత్రామ్ కాలేజీలో డిగ్రీని పూర్తి చేసిన ఆమె ఆ తర్వాత గజియాబాద్లోని ఐఎంఐఆర్సి కాలేజ్ ఆఫ్ లాలో ఎల్ఎల్బి పూర్తి చేశారు. అవును, మీరు విన్నది నిజమే, ఆమె వృత్తిరీత్యా లాయర్. కానీ విద్యార్థిగా ఉన్న రోజుల్లోనే యూత్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారు. ఏబీవీపీలో యాక్టివ్గా ఉద్యమాలు చేశారు. ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం అధ్యక్షురాలుగా పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం వరకు సేవలు అందించారు. ఆ తర్వాత క్రమక్రమంగా బీజేపీకి దగ్గర అవుతూ వచ్చారు. ఆ పార్టీలో చేరి కార్యకర్త స్థాయి నుంచి అంచెలంచెలుగా పైకి ఎదిగారు. ఒకటికి మూడు సార్లు కౌన్సిలర్గా ఆమె గెలిచారు. సౌత్ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్కు గతంలో ఆమె మేయర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఢిల్లీ బీజేపీ ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యురాలిగా, బీజేపీ మహిళా మోర్చా జాతీయ అధ్యక్షురాలిగా వివిధ హోదాల్లో పార్టీ కోసం పనిచేశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో షాలిమార్ బాగ్ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసి మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు ఈమె. ఇది ఆమె పొలిటికల్ కెరీర్. ఇక వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే ఈమె తండ్రి గారి పేరు జై భగవాన్ అని, ఆయన ఎస్బీఐ మేనేజర్గా పనిచేసేవారని ఇంతకుముందే చెప్పుకున్నాం కదా. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం జూలై పంతొమ్మిదో తారీఖున పుట్టిన rekha gupta గారికి ప్రస్తుతం సరిగ్గా యాభై ఏళ్ల వయసు. అయితే విద్యార్థి రోజుల నుంచే ఆమె రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నప్పటికీ ఆమె రాజకీయాలు ఆమె వైవాహిక జీవితానికి అడ్డు కాలేదు. ఏబీవీపీలో యాక్టివ్గా తిరుగుతూ ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థి సంఘం అధ్యక్షురాలుగా పనిచేసిన అనుభవం ఉన్న ఆమెకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున మనీష్ గుప్తా అనే వ్యాపారవేత్తతో పెళ్ళయింది. అంటే సరిగ్గా ఇరవై నాలుగేళ్ల వయసులో ఆమెకు పెళ్ళయిందనమాట. భర్త మనీష్ గుప్తాకు రాజకీయాలంటే ఇష్టం లేకపోయినా సరే భార్య ఇష్టాయిష్టాలకు మాత్రం కండిషన్లు పెట్టలేదు. ఓవైపు లాయర్గా ప్రాక్టీస్ చేస్తూనే రాజకీయాల్లో ఎదుగుతూ ఉన్న భార్యకు ఆయన ఏనాడు అడ్డు చెప్పలేదు. ఢిల్లీలోనే నికుంజ్ ఎంటర్ప్రైజెస్ అనే ఓ స్పేర్ పార్ట్స్ కంపెనీ ఉంది. అది ఈయనదే. భార్య రాజకీయాల్లో చురుకుగా దూసుకెళ్తుంటే భర్త మాత్రం వ్యాపారాన్ని డెవలప్ చేస్తూ వచ్చారు. rekha gupta, మనీష్ గుప్తా దంపతులకు ఓ కూతురు కూడా ఉంది. ఆమె పేరు హర్షితా గుప్తా. ఆమె కూడా తండ్రి వ్యాపారానికి సాయం చేస్తూ తండ్రిలాగానే బిజినెస్ ఉమెన్గా ఎదుగుతూ వస్తుంది. ఇది rekha gupta గారి ఫ్యామిలీ డీటెయిల్స్. అయితే చాలామందికి ఓ డౌట్ అయితే కలగటం సహజం. అసలు ఇంతకీ rekha gupta గారికి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి? అధికారికంగా ఎన్నికల అఫిడవిట్లో ప్రకటించిన ఆస్తి ఎంత? భర్త పేరున ఎన్ని కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నాయి? భార్య పేరిట ఉన్నదెంత? వంటి వివరాల్లోకి వెళ్దాం. rekha gupta గారు తన ఎన్నికల అఫిడవిట్లో గత ఐదేళ్లుగా నాలుగు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల లోపే ప్రతి ఏటా ఆదాయం వస్తున్నట్టుగా చూపించారు. అదే సమయంలో భర్త మనీష్ గుప్తాకు మాత్రం ప్రతి ఏటా దాదాపుగా యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఆదాయం వస్తున్నట్టుగా చూపించారు. ఆమె గురించి చెప్పుకోదగిన మరో విషయం ఏమిటంటే ఆమె మీద ఒక్కటంటే ఒక్క కేసు కూడా ఇంతవరకు నమోదవలేదు. క్రిమినల్ కేసుల నుంచి పొలిటికల్ కేసుల వరకు ఎలాంటి కేసును కూడా ఆమె మీద ఎవరూ పెట్టలేదు. రాజకీయంగా ఆమెపై ఎలాంటి ఆరోపణలు లేవు, అవినీతి ఆరోపణలు అసలే లేవు. సో పొలిటికల్లీ, ఎథికల్లీ, మోరల్లీ ఆమెకు క్లీన్ చిట్ ఇచ్చేసేయచ్చు అనమాట. rekha gupta గారి ఎన్నికల అఫిడవిట్లో ప్రధానంగా ముగ్గురు పేర్లను ప్రస్తావించారు. ఆమె పేరు, ఆమె భర్త పేరు, అలాగే ఆమె భర్త మీద ఆధారపడిన మరో వ్యక్తి పేరు అన్నమాట. అంటే బహుశా ఆమె మామగారు, అత్తగారు అయి ఉంటారు. బ్యాంకుల్లో డిపాజిట్లు అయితేనేమి, పర్సనల్ లోన్ అయితేనేమి, ఎల్ఐసి పాలసీలు అయితేనేమి, మ్యూచువల్ ఫండ్స్ అయితేనేమి, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న అప్పులు అయితేనేమి, ఇలా మొత్తంగా rekha gupta గారి వద్ద అక్షరాల ఒక కోటి ఇరవై ఐదు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల విలువైన చరాస్తులు ఉన్నాయి. ఇక ఆమె భర్త పేరు మీద అయితే ఒక కోటి పద్నాలుగు లక్షల యాభై ఒక్క వేల రూపాయల చరాస్తులు ఉన్నాయి. అంటే భర్త కంటే భార్యకే చరాస్తులకు సంబంధించిన ఆస్తి ఎక్కువగా ఉందన్నమాట. ఇక స్థిరాస్తుల విషయానికి వెళ్తే పొలాలు, స్థలాలు, బిల్డింగ్లు, ఇండ్లు, అపార్ట్మెంట్లు ఇలా అన్నీ కలిపి rekha gupta గారి పేరు మీద అక్షరాల రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. ఆమె భర్త పేరు మీద మాత్రం కేవలం ముప్పై లక్షల రూపాయల విలువైన స్థిరాస్తులు మాత్రమే ఉండటం గమనార్హం. IT లెక్కల్లో భర్తకే సంవత్సర ఆదాయం ఎక్కువగా ఉందని చెప్తున్న rekha gupta గారు స్థిరాస్తుల చరాస్తుల విషయంలో మాత్రం భర్తనే ఆమె డామినేట్ చేస్తూ ఉన్నారు. భర్త కంటే ఆమెకే ఎక్కువగా ఆస్తిపాస్తులు ఉన్నాయి. స్థిరాస్తులు చరాస్తులు రెండు కలిపితే rekha gupta గారి వద్ద అక్షరాల మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల వరకు ఆస్తి ఉంటుందన్నమాట. ఇక భర్తకు మాత్రం స్థిరాస్తులు చరాస్తులు రెండు కలిపి రెండు కోట్ల అరవై లక్షల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నట్లు లెక్క. ఆస్తి లెక్కల్లో భర్త కంటే ఎక్కువే ఆదాయాన్ని చూపిస్తున్న rekha gupta గారు అప్పుల్లో మాత్రం భర్తను డామినేట్ చేయలేకపోయారు. బ్యాంకుల్లో ఆమెకు ఉన్న లోన్లు అన్నీ కలిపితే నలభై ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల రూపాయల వరకు అవుతుంది. అదే సమయంలో ఆమె భర్త పేరు మాత్రం ఏకంగా డెబ్బై ఒక్క లక్షల రూపాయల అప్పులు ఉన్నట్టు లెక్కలు చూపించారు. అంటే భార్య కంటే భర్తకే ఎక్కువగా అప్పులు ఉన్నాయన్నమాట. ఆమె రాజకీయాల్లో ఉన్నారు కదా, ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేదు కదా, అలాంటప్పుడు ఆమెకు అసలు ఇన్ని కోట్ల రూపాయల ఆదాయం ఎక్కడి నుంచి వచ్చిందన్న అనుమానం రాకుండా ఉండదు కదా. ఆమె వృత్తిరీత్యా లాయరే అయినా షేర్ మార్కెట్లో ఆమె పెట్టుబడులను పెడుతూ ఉంటారు, ట్రేడింగ్ చేస్తూ ఉంటారు. బ్యాంకుల్లో ఉన్న డబ్బులకు వచ్చే వడ్డీ ద్వారా కూడా ఆమెకు ఆదాయం సమకూరుతుంది. భర్త మాత్రం స్పేర్స్ పార్ట్స్ వ్యాపారం చేస్తుంటారు. ఇది ఆమె వ్యక్తిగత వివరాలు. మొత్తంగా చూసుకుంటే విద్యార్థి పోరాటాల ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన rekha gupta గారు పెళ్ళైన తర్వాత కూడా రాజకీయాల్లోనే కొనసాగారు. మనకెందుకు ఈ రాజకీయాలు అంటూ భార్యను ఆ భర్త అసలు అభ్యంతర పెట్టకపోవడం కూడా ఆమెకు కలిసొచ్చింది. అంచెలంచెలుగా రాజకీయాల్లో ఎదిగారు. బీజేపీలో ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. ఫైనల్గా ఇప్పుడు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించబోతున్నారు. కేజ్రీవాల్నే ఓడించిన వ్యక్తి CM బరిలో ఉన్న Delhi మాజీ ముఖ్యమంత్రి, మాజీ కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ గారి కూతురు కూడా Delhi CM రేసులో ఉన్నా, ఇంకా ఒకరిద్దరు ప్రముఖులు కూడా Delhi CM పీఠాన్ని ఆశించినా కూడా వాళ్ళెవరికి ఆ ఛాన్స్ దక్కలేదు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకున్నా, వందల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు అసలే లేకున్నా, కేవలం ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచిన rekha gupta గారినే Delhi ముఖ్యమంత్రిగా మోదీ గారు ఎంపిక చేయడం వెనక ప్రధాన కారణం రాబోయే బీహార్ ఎన్నికలే అని చెప్పవచ్చు. ఈ ఏడాది చివరిలో బీహార్ అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. నితీష్ కుమార్తో సంబంధం లేకుండా ఈసారి సొంతంగా మెజార్టీని సాధించి బీజేపీ ప్రభుత్వాన్ని బీహార్లో ఏర్పాటు చేయాలన్నది మోదీ, అమిత్ షాల టార్గెట్. ఈ నేపథ్యంలోనే మహిళల ఓట్లను గణనీయంగా ప్రభావితం చేయడానికి ఈ మహిళా CM ను ఎంపిక చేసినట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదే సమయంలో ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మహిళల ఓట్లు ఎక్కువగా బీజేపీకే పడ్డాయి. ఈ కారణం వల్ల కూడా మహిళా CM అభ్యర్థిని నిలిపినట్టు తెలుస్తోంది. ఏదేమైనా ఓ సాధారణ కార్యకర్త స్థాయి నుంచి ఎదిగిన rekha gupta గారిని CM గా ప్రకటించడం మాత్రం ప్రశంసనీయం. ఇదండి rekha gupta గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.